Hello, yes sir.
Dr Saleem ఉన్నారా?
సార్ ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు, కొంచెం వెయిట్ చేయండి. హలో, Sorry ma'am.
సలీం లేరా? ఎక్కడున్నారు?
సార్ ఇంకా ఆపరేషన్ థియేటర్ నుంచి రాలేదు.
మీరే కదా ఫోన్ చేసింది?
Yes sir.
ఏమైంది? సరే, ఓకే.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు ఫోన్ వచ్చింది.
హలో, టైం ఎంత అయింది?
సారీ నిషా.
ఏంటి సారీ? నా ఫ్రెండ్స్ అందరినీ హోటల్కి పిలిచి పార్టీ ఇమ్మని నేను నిన్ను అడిగానా? నువ్వే ఇస్తానన్నా? వాళ్ళు వెయిట్ చేసి చేసి విసిగిపోయారు. నా ఫోన్ కూడా నువ్వు అటెండ్ చేయలేవా? వాళ్ళందరి ముందు ఎంత ఇన్సల్ట్. అసలు నీలాంటి వాడికి ఎందుకు పెళ్లి? నా ప్రాణం ఎందుకు తీస్తున్నావు? ఇక్కడ నేను క్రిటికలే. Useless fellow.
అటు చూడయ్యా, ఆ చేయి చూడు, కాలు మీద చూడు.
Yes sir.
బాగా హెరాస్ చేసినట్టున్నారయ్యా.
చూశాను.
సరే సార్, తప్పకుండా.
స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
షూర్, తప్పకుండా వస్తాను.
వస్తారా? Thank you.
Thank you sir.
వస్తాను.
సార్ బాగా వెతికాను సార్, బాడీ కనపడడం లేదు.
గుర్తుపట్టావా అమ్మా? సరే రండి వెళ్దాం. సార్ వాళ్ళ అమ్మాయి కాదట. మీరు వెళ్ళండి అమ్మా, మీరు రండి సార్.
వెళ్ళండమ్మా.
డాక్టర్!
ఏమైందమ్మా? నర్స్, నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి. అమ్మా, అమ్మా, లేవండమ్మా, మెల్లగా లేవండి.
ఎవరయ్యా ఈ టైంలో?
సార్, మీరు చేయమన్న ఎంక్వైరీలో సరిగ్గా 7 గంటలకు ఆ చెక్ పోస్ట్ లో వైట్ BMW car ఒకటి క్రాస్ అయింది సార్. టోల్గేట్ కెమెరాలో కార్లో వెళ్ళింది ఎవరో చూసి చెప్పన్నాను సార్.
తర్వాత?
హలో,
నేను తమ్ముడు శివను మాట్లాడుతున్నాను సార్.
మా బిడ్డదే చిన్న పిల్ల మనస్తత్వం అయ్యా, చాలా జాలుగుండే, చీమను కూడా తొక్కకుండా దాటిపోయేది. అలాంటి దాని జీవితం నాశనం చేశారు. వాళ్ళ నాన్నకి నేనేమని సమాధానం చెప్పను? మేము రేషన్ బియ్యం తింటూ బతికిచ్చే నిరుపేదలు. ఇంకొక సంవత్సరమేనమ్మా, నేను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు నాన్న ఇక మీద ఇలా కష్టపడి పనిచేయక్కర్లేదు, ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్తుండేదయ్యా. నోరు కట్టుకొని కడుపు కట్టుకొని పెద్ద చదువులు చదివిస్తున్నావయ్యా. ఊరు నుంచి రోజు వెళ్ళడం కుదరదని హాస్టల్లో ఉంచావయ్యా. మా అమ్మాయి కళ్ళు తెరిచి ఏ దుర్మార్గుడి పేరు చెప్తుందో వాణ్ణి ఊరికి వదిలిపెట్టకూడదయ్యా.
మీరేం బాధపడకండమ్మా, వాళ్ళు ఎవరనేది కనిపెట్టేస్తారు. మీ అమ్మాయి తప్పకుండా బతుకుతుంది. తనని కాపాడే బాధ్యత నాది. మీరు ధైర్యంగా ఉండండి.
దేవుడు ఎక్కడున్నాడయ్యా? నా కళ్ళకి మీరేనయ్యా దేవుడు. ఎలాగైనా నా బిడ్డను కాపాడండి అయ్యా.
హలో, చెప్పండి సార్.
సలీం, ఆ పేషెంట్ ఎవరు?
తెలియదు సార్.
పోలీసులు వచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేశారు, మీ రిలేటివా?
కాదు సార్.
ఓకే, ఫీజు ఎవరు కడతారు? You know, ఇంతవరకు అడ్మిషన్ ఫీజు కూడా కట్టలేదు సలీం.
ఫీజు ముఖ్యమా లేక ఒక అమ్మాయి ప్రాణం ముఖ్యమా సార్?
ఇలాంటి కేసులన్నిటికీ గవర్నమెంట్ హాస్పిటలే కరెక్ట్.
ఓ, డబ్బు వచ్చే కేసులు ప్రైవేట్కి, ప్రాబ్లం వచ్చే కేసులు గవర్నమెంట్కా? డబ్బే మీ సమస్య అయితే నేను కడతాను.
హాస్పిటల్ రూల్స్ ఏంటో తెలుసా?
రూల్స్ చూసే టైం ఇది కాదు సార్. నేను అమ్మాయిని కాపాడి తీరాలి.
ఎందుకు?
Because I'm a doctor.
Okay Saleem, మీరు చెప్పిందంతా ఎండి సార్తో చెప్తాను, మీరు ఆయనతో మాట్లాడుకోండి.
ఎలాగైనా నా బిడ్డను కాపాడండి అయ్యా.
Hello sir.
ఆ పేషెంట్కి ఇప్పుడు ఎలా ఉంది?
స్పృహలోకి ఇంకా రాలేదు, రాగానే నేను మీకు కాల్ చేస్తాను.
ఓకేమ్మా, thank you, జాగ్రత్త.
లేట్ నైట్ వచ్చారు, ఒక అమ్మాయి ప్రాణాన్ని కాపాడారు, పెళ్ళాన్ని మర్చిపోయారు. మీకోసం నేను వెయిట్ చేస్తున్నానన్నది మీకు ఏమాత్రం గుర్తులేదు. అవన్నీ పర్వాలేదు, అందుకని తలుపులు తెరిచి మరీ పడుకుంటారా? అయినా గానీ Saleem, you know I love you, I love you very much.
Saleem, ఎక్కడున్నావు? హాస్పిటల్లోనా?
లేదు, ఇంట్లోనే ఉన్నాను. నైట్ ఒక ముఖ్యమైన కేసు వచ్చింది స్వామి గారు, అందుకే లేట్ నైట్ పడుకున్నాను.
ఏ ఎండి నీ మీద కోపంగా ఉన్నారు? అర్జెంట్గా నేను చూడాలంటున్నారు.
స్ట్రైట్గా వచ్చి చెప్తాను, బయలుదేరుతున్నా.
నేను మీతో కొంచెం మాట్లాడాలి, ముఖ్యమైన విషయం. మీ ఫోన్ కొంచెం ఆఫ్ చేసి కూర్చుంటారా?
నీకు నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటా. సారీ నిషా, తప్పంతా నాదే, సారీ. కాఫీ తాగుతూ ఉండు, ఇప్పుడే వస్తాను.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ పోయింది.
పెళ్లి మీద?
క్లియర్గా చెప్పాలంటే నీ మీద. I lost interest in you.
ఏ, నేనేమైనా తప్పు చేశానా?
నువ్వు తప్పే చేయట్లేదు, that's your mistake. నాకు కావాల్సిన టైంలో నువ్వు నా పక్కనుండవు. నేను 5 o'clock కావాలనుకుంటే నువ్వు 6 o'clock అవైలబుల్గా ఉంటావు. ఇంట్లో ఉంటే కాన్సన్ట్రేషన్, రోడ్లో ఉంటే రూల్స్, హాస్పిటల్లో ప్రిన్సిపల్స్, ఎథిక్స్. కోపంగా ఒక్క మాట కూడా మాట్లాడవు, తాగవు, కొట్లాడవు. You know there is no pep and salt. Okay, నిజాయితీపరుడివి, చాలా మంచోడివి. చూసేవాళ్ళు ఇంతకంటే మంచివాడు ఎక్కడ దొరుకుతాడే అంటారు. నువ్వింత మంచివాడుగా ఉండడం నాకు చాలా భయంగా ఉంది. You know I'm restless.
ఒక వేసుకొని పడుకో, లేవగానే అంతా సర్దుకుంటుంది.
నువ్వు ఈ సమస్యని సింపుల్గా ఒక మాత్రతో ట్రీట్ చేయలేవు సలీం.
అన్నిటికీ తొందరపడకు నిషా. ఇన్విటేషన్స్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతాను.
పెళ్ళే వద్దని నిర్ణయించుకున్నప్పుడు ఈ చెత్త కుప్ప అక్కడికెందుకు?